Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి చాలా సంతోషంగా ప్రేమ్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిజంగా చిన్నబాబుగా, డాక్టర్ బాబుగా, ఇప్పుడు ప్రేమ్ బాబుగా నన్ను ఎన్నోసార్లు కాపాడారు నా ప్రేమ్ బాబు. ప్రేమ్ బాబు, మీరు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు అన్నది నాకు తెలుసు. దానికంటే మీరే నా ప్రాణమని మీకు తెలియదు కదా బాబు. ఎప్పుడు నా మంచిని కోరుకునే మిమ్మల్ని నేను దూరం పెడుతున్నాను. కానీ నిజంగా ప్రేమ బలమైనది, పవిత్రమైనది అయితే ఖచ్చితంగా ఆ ప్రేమే మనిద్దరినీ ఒకటి చేస్తుంది బాబు. దీనికి కాలమే సమాధానం చెప్తుంది అని చెప్పి తనలో తను ప్రేమ్ని ఊహించుకుంటూ చాలా సంతోషంగా ఉంటుంది చామంతి. ఇంతలో ప్రేమ్ వచ్చి, ఏంటి చామ్ చాలా ఆనందంగా ఉన్నావు అనగానే, అవును బాబు, అయ్యగారికి హెల్త్ ఇష్ కొంచెం తగ్గింది కదా అనగానే, మరి అలా అయితే కేర్ టేకర్గా ఎవరిని నియమిస్తావు అనగానే, కేర్ టేకర్ అవసరం లేకుండా అయ్యగారు అవ్వాలని నేను కోరుకుంటున్నాను అనగానే, సరే నాన్న గురించి పక్కన పెట్టు, నీకు తోడుగా ఎవరు కావాలో అన్నది తెలుసుకున్నావా అనగానే, బాబు అదంతా పైవాడు రాస్తాడు, అలాగే మా నాన్నని ముందు బయటికి తీసుకురావాలి బాబు, నేను లాయర్నవ్వాలి అనగానే, చామ్ నేను నీ పక్కనుంటే అన్నీ చేసేస్తాను, నీకు మీ నాన్న జైల్లో ఉన్నారనే బాధ, నీకు ఎవరూ లేరని కొంతమంది నిన్ను అవమానిస్తూ నిన్ను ఏదో చేయాలనుకుంటున్నాను, వాళ్ళందరికీ సమాధానం చెప్పాలంటే మనిద్దరికీ పెళ్లి కావాలి అనగానే, బాబు రమామ్మ గురించి తెలిసే ఇలా మాట్లాడుతున్నారా అనగానే, ఏ అమ్మ కూడా మనిషే కదా, ప్రేమని ఎందుకు అర్థం చేసుకోదు? ఆ అమ్మని నాన్న ప్రేమించే పెళ్లి చేసుకున్నారు, అలాగే రోజా వదిన ఇటువైపు అరుణ్ అన్నయ్య కూడా ప్రేమించి చేసుకున్నారు, మరి నా ప్రేమకి ఆస్తులు అంతస్తులు తేడా వాళ్ళకి అడ్డు వస్తే నేనెందుకు అలా ఉంటాను? అందుకే ఇప్పటిదాకా అమ్మ వైపు నుండి ఆలోచించాను, నాన్న వైపు నుండి కూడా ఆలోచిస్తాను చామ్, నువ్వు ఒప్పుకో చాలు అనగానే, బాబు ఇదంతా పక్కన పెట్టండి, రేపు కోర్టులో ఆ త్రిపాఠికి గుణాకి ఎలా అనగానే, అయ్యో చామ్, ఆ త్రిపాఠి బాలరాజు డెడ్ బాడీని ఖచ్చితంగా తగలపెట్టాడు, సాక్ష్యం లేదు మన దగ్గర, కానీ గుణ గుణ చేసిన అరాచకం దగ్ మన దగ్గర సాక్ష్యం ఉంది. అమ్మవారి జాతరలో సీసీ ఫుటేజ్ అంతా కలెక్ట్ చేశాను, తన కొడుకుని ఖచ్చితంగా నేను జైల్లో వేపిస్తాను. అతను ఒక ప్రెగ్నెంట్ లేడీని నిన్ను ఇలా కిడ్నాప్ చేసి చంపాలనుకునే కేసు ఒక స్టూడెంట్గా తన జీవితాన్నే నాశనం చేస్తుంది. ఖచ్చితంగా తన కొడుకు కాబట్టి తానే జైలుకి వెళ్తాడు చామ్, నువ్వేమీ కంగారు పడకు. అలాగే నేను త్రిపాఠిని ఫాలో అవ్వమని చెప్పి నేను మన స్టూడెంట్స్కి చెప్పాను. వాళ్ళు కూడా త్రిపాఠి బాడీని తగలు పెట్టేశాక వీడియో తీశారు. ఆ బాడీ ఎవరిది అన్నది ఖచ్చితంగా త్రిపాఠి ఎందుకు తగలబెట్టేశాడు అన్నది వస్తుంది కదా, అలా ఇద్దరిని జైలుకి పంపించచ్చు అనగానే, అవునా బాబు చాలా హ్యాపీగా ఉంది, అలా అయితే నాతో పాటు రండి అనగానే, ఎక్కడికి చామ్ అని అంటారు. రండి బాబు అని చెప్పి ఇక చామంతి ప్రేమ్ని బయటికి తీసుకొస్తుంది. ఇక్కడ కూర్చోండి బాబు అనగానే, పానీపూరి బండి చామ్ నీకు పానీపూరి అంటే ఇష్టం కదా అనగానే, అవును బాబు ఇంట్లో చాలాసార్లు చేశాను కానీ బయట రోడ్డు మీద ఇలా తింటే చాలా బాగుంటుంది, అందుకే అన్న నాకు అయ్యగారికి అనగానే, అయ్యగారు కాదు ప్రేమ్ అని అంటారు. బాబు ప్రేమని అనకూడదు అని చెప్పి అంటుంది. అమ్మ మీ ఇద్దరూ చూస్తూ ఉంటే చాలా చూడముచ్చటైన జంటలా ఉన్నారు, అలాగే బాబుగారు అమ్మగారు అని అంటాను అనగానే, పానీపూరి ఆయనకి తెలిసింది కానీ నీకు తెలియదు లేదు చామ్ అని అంటారు. సరే బాబు మీకు ఎన్ని పానీపూరి కావాలి అనగానే, ఏ ఎంత ఇప్పిస్తావు అనగానే, బాబు నేను పానీపూరి అయితే ఇప్పించగలను, అందుకే మీరు ఎన్ని తింటారో అన్ని తినేసేయండి, ఫుల్గా డబ్బులు నేనే ఇస్తాను అనగానే చామంతి మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు ప్రేమ్. దూరంగా నిషా కార్ నుండి దిగి వీళ్ళిద్దరినీ గమనిస్తుంది. వీడియో తీసుకుని ఇక ఇంటికి వస్తుంది నిషా. ఆంటీ ఆంటీ అంకుల్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది హాల్లోకి వచ్చి. ఇక హర్షవర్ధన్ చంద్రిక ఎవరొచ్చారు అనగానే నిషా అమ్మ అని అంటుంది. ఎందుకలా అరుస్తుంది, వీళ్ళ నాన్నకి ఈవిడికి ఏం పనుండదా అని చెప్పి, ఏంటమ్మా ఎందుకలా అరుస్తున్నావు అనగానే, అంకుల్ నా అరుపులో న్యాయం ఉంది, ఆంటీ ఏరి అనగానే జగదీష్, దీక్ష, రోజా అలాగే అరుణ్ అందరూ కిందికి వస్తారు. ఏమైంది నిషా అనగానే, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని అంటుంది. వాళ్ళిద్దరూ పానీపూరి తింటున్న వీడియో చూస్తారు అందరూ. ఆ అయితే ఏంటమ్మా అని అంటారు హర్షవర్ధన్. అంకుల్ మీకు అర్థం కావటం లేదా, ఒక పని మనిషితో ఇలా బలదూరు తిరుగుతున్నా ప్రేమకి మీరు బుద్ధి చెప్పరా అనగానే, ఆపమ్మా నా కొడుకు గురించి చామంతి గురించి నాకు బాగా తెలుసు, ఇది చెప్పడానికా ఇలా అరుస్తున్నావు, ఇంకా ఇంటి కోడలు కాకముందే మా మీద అరుస్తున్నావు ఏంటి రమా, ఇలా చిన్న చిన్న విషయాలకి ప్రేమపై నిందలు వేస్తున్నా ఈ అమ్మాయి ప్రేమకి తగిన భార్య అని ఎలా అనుకుంటున్నావు అనగానే, హర్ష నేను చూసుకుంటాను అనగానే, చూసుకునేదేంటి అమ్మ నిషా, చాలాసార్లు నీకు చాలా విధంగా చెప్పాను, ప్రేమ్ చామంతిది పవిత్రమైన స్నేహం, తను ఎప్పుడైనా ప్రాణాపాయ స్థితిలో ఉంది అంటే స్నేహితుడిగా ప్రేమ్ ఖచ్చితంగా సహాయం చేస్తాడు, చేస్తూనే ఉంటాడు, తండ్రిగా నేనే తనకి చెప్పాను. అలాగే నువ్వు ప్రేమ్ చామంతి మధ్య ఏదో ఉంది, అలాగే వాళ్ళిద్దరూ తిరుగుతున్నారంటే నిజం చెప్పాలంటే వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటే నేనే దగ్గరుండి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను అనగానే ఒక్కసారిగా రమాదేవి, రోజా, నిషా షాక్ అవుతారు. అంకుల్ అలా పని మనిషిని చేసుకోవడం ఏంటి అనగానే, అమ్మ పని మనుషుల్ని పియ్యలని అనుకోకుండా చేసుకుంటారు అనుకోవద్దు. మనసున్న అమ్మాయిని చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ జీవితం బాగుంటుంది. ఇప్పుడు చెప్తున్నాను, ప్రేమ్ గురించి నువ్వు తక్కువగా మాట్లాడితే ఈ సంబంధం నేను క్యాన్సిల్ చేస్తాను. రమ, ఇలా చిన్న చిన్న చిల్లర విషయాలు ఇంటి దాకా తీసుకురాకూడదు. మీ నాన్నతో ఒకసారి మాట్లాడతాను అని చెప్పి హర్ష లోపలికి వెళ్ళిపోతారు కోపంగా. చామంతి ప్రేమ్ పానీపూరి తిన్నాక రోడ్డుపై చాలా సంతోషంగా నడుచుకుంటూ వస్తారు. ఇక అలా నడుచుకుంటూ వస్తున్న చామంతి ప్రేమ్కి ఒక పెద్ద ఆయన ఎదురొచ్చి హర్షవర్ధన్ ఫోటో చూపిస్తారు. ఇదేంటి నాన్న ఫోటో చామ్, మా నాన్న ఫోటో మీ దగ్గర ఉందేంటి అనగానే, బాబు నువ్వు హర్షవర్ధన్ సార్ వాళ్ళ కొడుకువా, అచ్చం అలాగే ఉన్నావు అని చెప్పి అంటారు. ఇంతకీ మీ పేరేంటి, మా అయ్యగారితో మీకేంటి పని అనగానే, నా పేరు వేణుగోపాలమ్మ. ఒకప్పుడు వైజాగ్లో అయ్యగారు ఉండేవారు కదా, అక్కడ బ్రాంచ్ ఓపెన్ చేసి నువ్వు పుట్టకముందు బాబు అప్పుడు మీ ఇంట్లో నేను పనివాడిగా ఉండేవాణ్ణి అనగానే, మా ఇంట్లో నువ్వు పనివాడివా అంటే తోటమాల అని అంటారు. ఇక ప్రేమ్, అవును బాబు, కానీ ఇప్పుడు నాకు ఆరోగ్యం సహకరించటం లేదు. అయ్యగారు ఏదైనా పని ఇస్తే ఖచ్చితంగా తోటమాలిగా అయినా చేస్తాను అనగానే, అయ్యో అలా అనద్దు, ఒకప్పుడు అయ్యగారింట్లో పనిచేసిన మీరు ఇప్పుడు ఆరోగ్యరీత్యా అదే పని చేయడం సరైంది కాదు. ఖచ్చితంగా అయ్యగారు వయసు మీ వయసు ఒకటే, అలాంటప్పుడు మీకు ఆయన ఏదో ఒకలాగా సహాయం చేస్తారు. నాతో రండి పెద్దాయన. బ బాబు నేను మీకు కూడా అడగకుండా ఈ వేణుగోపాల్ సార్ని ఇంటికి తీసుకొస్తున్నాను, మీరేమైనా అనుకుంటారా? ఈయన కావాలంటే మా ఇంట్లోనే ఉండొచ్చు అనగానే, చామ్ నాకంటే ముందు నువ్వు మాటిచ్చావు అంటే నువ్వు నిజంగా యువరాణిలా అనిపిస్తావు. యువరాణి రాజు రాజుల కాలంలో ఉన్నవాళ్ళు ఎవరి ఆజ్ఞ లేకుండా సహాయం చేస్తూ ఉంటారు. నువ్వు మాత్రం ఇలా మాకు కూడా అడగకుండా ఆయనకి సహాయం చేశావు. చూడు చామ్, నాన్న చిన్నప్పటి నుండి ఈయన్ని చూశారు కాబట్టి ఖచ్చితంగా నాన్న తీసుకుంటారులే, నువ్వు మనతో పాటు తీసుకొద్దాం అని చెప్పి వేణుగోపాల్ని ప్రేమ్ చామంతి ఇంటికి తీసుకుని వస్తారు. రమాదేవి, జగదీష్, నిషా మాట్లాడుకుంటూ ఉంటారు. చెల్లమ్మ, ఈ ఇంట్లో నీ అధికారం రోజురోజుకి దిగజారిపోతుంది. ఇక నా కూతురు విషయానికి వస్తే ఆ రోజా మేమిద్దరమే తనపై హత్యాయత్నం చేశామని కనిపెట్టింది. అదే బావగారు గనక పూర్తిగా కనిపెడితే మమ్మల్ని ఇంటి నుండి గెంటేస్తారు. అప్పుడు నువ్వు మాకు చేయి చూపిస్తావు కదా అనగానే, నేనేం చేయనన్నయ్యా, మీ ఇద్దరు ఆ అమ్మవారి జాతరలో దాన్ని ఏ ఊబిలోనో తోసేస్తే కనీసం శవం కూడా దక్కేది కాదు. కానీ అక్కడే చామంతి ఇటువైపు ప్రేమ్ ఇద్దరూ సీసీ కెమెరా కంటే ఎక్కువగా అన్నీ గమనిస్తారు. ఇప్పుడు రోజా విషయం కొన్ని రోజులు పక్కన పెట్టన్నయ్యా, ఎందుకంటే రోజా మామూలుది కాదు. అది మన మీద డౌట్ వచ్చిందంటే ఖచ్చితంగా మనకే స్పాట్ పెడుతుంది. అందుకే రోజా హెల్ప్ కూడా ఇప్పుడు తీసుకోవాలి అనగానే, ఏ విషయంలో అత్తయ్య తన హెల్ప్ అవసరం లేదు అనగానే, నిషా నువ్వాగు, రోజాని పిలువు అనగానే రోజా వస్తుంది. ఏంటత్తయ్యా ఎవరిపై మీరు ఏం కుట్ర పన్నుతున్నారు అనగానే, చూడు రోజా నువ్వెప్పుడూ అపార్థం చేసుకోవద్దు అని చెప్పి ఇక చామంతి విషయం చెప్తుంది రోజాకి. అయ్యో అత్తయ్య, చామంతి కోసం ప్రేమ్ జైలుకైనా వెళ్తాడు. వాళ్ళిద్దరి ప్రేమ చాలా ముందుకెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు మావయ్య గారి దగ్గర కూడా నిషా ఖచ్చితంగా చెడ్డదానిలా మిగిలిపోతుంది. మావయ్య గారి మాటలు విన్నాక నా ఫీజులే ఎగిరిపోయాయి. ఎందుకంటే వాళ్ళిద్దరి ప్రేమ గురించి మామయ్యకి తెలిసిన మరుక్షణం వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి తీసుకొస్తాడు. అప్పుడు చామంతి ఇప్పటికే ఈ ఇంట్లో పని మనిషిగా ఉన్నా ఒక్కొక్కసారి అధికారం చెలాయిస్తూ ఉంటుంది. ఆస్తి విషయంలో అలాగే మామయ్య గారి విషయంలో తను ఖచ్చితంగా మనల్ని ఎదిరిస్తుంది అనగానే దాని గురించే మాట్లాడుతున్నాను. హర్ష యాభై ఒక్క పర్సెంట్ ఎవరికి రాశారో ముందు తెలుసుకోవాలి. దాని తరువాత నలభై తొమ్మిది పర్సెంట్ కూడా రాయించుకోవాలి. ఇక నిషాకి ప్రేమ్కి త్వరలో పెళ్లి చేసేయాలి. అప్పుడు ఆ చామంతి మనల్ని ఏమీ చేయలేదు. దీనికి నువ్వేమైనా సలహా చెప్తావని వచ్చాను అనగానే అమ్మగారు అమ్మగారు అయ్యగారు అని కేక వినిపిస్తుంది. చూసావా, దానికి నూరేళ్ల ఆయుష్. ఏంటో ఎందుకు పిలుస్తుందో ఒకసారి చూడు అనగానే ఇంతలో నిషా వచ్చి, అత్తయ్య ఎవరో ముష్టివాళ్లా ఉన్నాడు, వాణ్ణి ఇంటికి తీసుకొచ్చింది అనగానే, అంటే ఇది సత్రం అనుకుంటున్నారా అత్తయ్య, ఈసారి ఒక్కరికి కూడా లోపలికి రానివ్వద్దు అని అంటుంది. సరే కిందికి వెళ్దాం పదండి అని చెప్పి అందరూ కిందికి వస్తారు. హర్ష చంద్రిక కూడా వస్తారు. అయ్యగారు, ఇతను ఒకప్పుడు వైజాగ్లో మీరు కొత్తగా బిజినెస్ పెట్టినప్పుడు మీ తోటలో తోటమాలి అంట, ఇదిగో అనగానే నీ పేరు వేణుగోపాలే కదా అనగానే రమాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన్ని తీక్షణంగా చూస్తుంది. రమాదేవి వేణుగోపాల్ని వేణుగోపాల్ని చూసి అలాగే స్టన్ అవుతుంది. మామయ్య మీ ఫ్రెండు ఇలా కూడా ఉంటారా అనగానే, అమ్మ ఇంట్లో తోటమాలిగా చేసినప్పుడు నాకెన్నో మంచి మాటలు చెప్పేవారు, కానీ తన భార్యే కడుపుతో ఉన్నప్పుడు లేచిపోయిందంట. అలాంటి భార్య చేసుకుని ఈయన మళ్ళీ మరో పెళ్లి చేసుకోకుండా ఇలా పాపం తన గురించి ఆలోచిస్తూ ఇలా శిథిలమైనట్టున్నాడు. చూడు వేణుగోపాల్, లేచిపోయిన వాళ్ళ గురించి ఆలోచించద్దు. ఇప్పుడు నీ జీవితం అంతా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చావు, ఒకప్పుడు మా తోటమాలివయ్యావు. ఇప్పుడు నేను డబ్బుంది కాబట్టి అందరూ నన్ను చూస్తున్నారు. డబ్బు లేకపోతే ఇలాంటి పరిస్థితే. అమ్మ చామంతి, తనకి భోజనం పెట్టి, అలాగే మీరు ఉంటున్న గెస్ట్ హౌస్ వెనకాల ఇంకో చిన్న రూమ్ ఉంది కదా, అది క్లీన్ చేసి అతన్ని అక్కడే ఉంచు. అలాగే డాక్టర్ని పంపిస్తాను. అలాగే తన ఆరోగ్యంగా షుగర్, బీపీ అన్ని టెస్టులు పూర్తయ్యాక మందులు కూడా తనకి ఇప్పిస్తాను, సరేనా అనగానే అయ్యగారు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలామంది ఎవరిని గుర్తుపెట్టుకోరు, కానీ ఒకప్పుడు మీ దగ్గర తోటమాలిగా చేసిన అతన్ని మీరు గుర్తుపెట్టుకున్నారు. అలాగే నేను తెచ్చినందుకు నాకు కూడా మీరు మర్యాదగా అది అప్పచెప్పారు అని చెప్పి అంటుంది. చూడమ్మ చామంతి, మంచి చేసేవారిని ఎప్పుడైనా ప్రోత్సహించాలి, అలా మన సమాజమే బాగుపడుతుంది. ప్రేమ్, నీ స్నేహితురాలు చామంతి చాలా గొప్ప మనసుతో ఉంది అనగానే, అవును నాన్న, నా స్నేహితురాలు కాదు, నా ప్రేయసి అని అనుకుంటారు. ఇటువైపు ప్రేమ్. ఇక రోజా రమాదేవి వైపు చూస్తుంది. అతనొస్తే ఈవిడెందుకు స్టన్ అయిపోతుంది? అత్తయ్య అత్తయ్య అనగానే అటువైపు జగదీష్ కూడా స్టన్ అయిపోయి అలా ఉండిపోతారు. వీళ్ళిద్దరికీ ఏమైంది అని అనుకుంటూ ఉంటుంది రోజా. ఇక వేణుగోపాల్ని వెనక ఉన్న చిన్న ఇంటికి తీసుకువెళ్తారు ప్రేమ్, చామంతి. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.